ఏసీబీ ఒకటి రైడ్ చేస్తారు.
మెదక్ రేంజ్. తర్వాత ఇన్స్పెక్టర్ నాగేష్ గారు, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, నిజామాబాద్ రేంజెస్ ఇన్స్పెక్టర్స్. మాకు ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. ఏమనంటే ఆయన పేరు భైరవ స్వామి, ఆయన ఇక్కడ కామారెడ్డిలోనే ఉంటారు. ఆయనకి ఏంటంటే కొన్ని వెహికల్స్ ఉన్నాయి ఇప్పుడు డీసీఎం వెహికల్స్. అయితే దాంట్లోంచి ఒకటి అతని వెహికల్, ఇంకో వెహికల్, రెండు వెహికల్స్ కలిపి అతను ఇక్కడ అగ్రిమెంట్ ప్రకారము పెట్టడం జరిగింది. ఒక్కొక్క వెహికల్కి నెలకి 61,000 రూపాయలు డీజిల్కి, తర్వాత డ్రైవర్ ఛార్జెస్, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అన్నీ కలిపి నెలకు 61,000 చెల్లించడానికి ఒప్పందం జరిగింది అనమాట ఒక అగ్రిమెంట్ ప్రకారం. ఆ అగ్రిమెంట్ ప్రకారము ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి అతను వెహికల్స్ నడిపించడం జరుగుతుంది. అయితే ఈ 61,000 ఏవైతే ఉంటాయో ప్రతి నెల దానికి బిల్ వేయాల్సి ఉంటుంది. ఆ బిల్ వేస్తే దాని ప్రకారం వాళ్ళకి 61,000 ఆ వ్యక్తికి ముట్టడం జరుగుతుంది, ఆ భైరవ స్వామి గారు కంప్లైంట్కి. అయితే ఇది ఇలా నడుస్తున్నప్పుడు ఏమైందంటే ఈయన ఈ భైరవ స్వామి గారికి ఇక్కడ ఏఈ అని చెప్పేసి రాజు గారు అని చెప్పి అసిస్టెంట్ ఇంజనీర్ గారు ఉన్నారు, ఈ 132 KV lines Kamareddy. ఆయన ఏంటంటే ఇక్కడ ప్రాసెస్ చేసి ఆ యొక్క బిల్స్ని ఫార్వర్డ్ చేయాలి పైన అథారిటీస్కి శాంక్షనింగ్ కోసం. అది ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేయడానికి ఆయన ప్రతి ఒక్క బిల్లుకి 3,000 రూపాయల చొప్పున ఆయన డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఒక 3 బిల్స్ ఉన్నాయి, 9,000 రూపాయలు. పాతది ఒక బిల్లు అది పాస్ చేసినందుకు 3,500 రూపాయలు, టోటల్గా 12,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇతన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. ఆ డిమాండ్ ప్రకారము మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు, ఇట్లా నేను ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను సార్, ఇట్లా ప్రతి నెలకి ఇట్లా ఇవ్వాలంటే కష్టమవుతుంది అది అంటే దానికోసమని 3 నెలల బిల్లులు కూడా ఆపి పెట్టినాడు అని చెప్తే సరే అని చెప్పేసి ఆ యొక్క పిటిషన్ మేము తీసుకొని కేసుగా నమోదు చేసుకొని ఈరోజు 12,500 రూపాయలు అతను తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఇతనికి ఫోన్ చేసి చెప్తే నేను ఇట్లా ఇక్కడ రాజు అని చెప్పేసి ఎవర్ గ్రీన్ జిరాక్స్ సెంటర్ ఒకటి ఉంది కామారెడ్డి బస్ స్టాండ్ దగ్గరలో. సో అక్కడ అతనికి ఇచ్చేసేయి, నేను తీసుకుంటాను అతని దగ్గర నుంచి అని చెప్పాడు. సో అతని దగ్గరికి వెళ్ళి చేసినప్పుడు అతను ఇతనికి చాలా క్లోజ్ ఫ్రెండ్, ప్రతి దాంట్లో ఇతనికి సహాయం చేస్తున్నట్టు తెలిసింది. సో అతని దగ్గరికి వెళ్ళి ఇతను ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగిందండి. దాని తర్వాత ఇతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఇది విచారణ జరుగుతూ ఉంది, ఇప్పుడు నడుస్తుంది.
ఏఈ గారితో పాటు ఇంకెవరైనా అధికారులు ఉన్నారు సార్?
ఇప్పుడు ఏఈ గారితో పాటు ఈ యొక్క జిరాక్స్ సెంటర్ ఆ మనిషి ఎవరైతే అతనికి సాయం చేస్తాడో అతను ఉన్నాడు. ఇంకా వేరే అధికారులది ఎవరిదైనా దీంట్లో ఉందా లేదా పాత్ర అనేది దాని గురించి కూడా మేము దర్యాప్తు చేస్తున్నామండి.
ప్రమేయం. ఓకే.
అది ఇంకా నడుస్తుంది దర్యాప్తు. ఇప్పటివరకు అయితే ఏం తెలియలేదు.
అంటే డైరెక్ట్గా డబ్బులు ఏవి తీసుకున్నాడా సార్ ఇప్పుడు?
మొత్తం
ఏఈ గారి ఆల్రెడీ చెప్పాడండి, డిమాండ్ కూడా చేయడం అతను జరిగింది. డిమాండ్ తర్వాత ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో అన్నది దాని గురించి ఆయన చెప్పడం జరిగింది. చెప్తే అతనికి ఇచ్చాం 12,500.
ఎంత సార్ డబ్బులు ఎంత సార్? అంటే Google Pay, PhonePe online transaction లేకపోతే క్యాష్?
కాదు, రెడీ క్యాష్ ఇవ్వడం జరిగింది.